భయంకరమైన చీకటి బిలం గుంట ఏంటో తెలుసా? పాతాళం. గుర్తు. దాన్ని వివరించలేం, దాన్ని వర్ణించలేం. అది అనంతమైన శిక్ష. మరి ఎలా దాని దగ్గరికి పోకుండా ఉండాలి అంటే ఎలా? దాని ఉరిలో పడకుండా ఉండాలి అంటే ఎలా? దాని జోలికి పోకుండా ఉండాలి అంటే ఎలా? వీటన్నిటికి ఒక లింక్ ఉంది. ఆ మరణానికి పోకూడదంటే ఈ మరణం నీ మీద ఏలుబాటు చేయకూడదు. ఈ మరణం నీ మీద ఏలుబాటు చేయకూడదంటే ఈ మరణానికి మూలమైన పాపం నీ జీవితంలో ఉండకూడదు. అంటే మరణం ఎలా వచ్చిందంటే పాపానికి జీతమే మరణం. అంటే పాపానికి జీతం ఈ మరణం అయితే ఈ మరణం పట్టుకెళ్ళి ఎక్కడ వేస్తుంది చెప్పండి? ఇప్పుడు చెప్పండి. వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలంటే మొట్టమొదట పాపానికి పులి స్టాప్ పెట్టాలి. పాపం ఎలా ఆపుతాం? ఈ రోజు నుంచి నేను బూతులు మాట్లాడకూడదు అనుకుంటే పాపం కాకుండా పోతాదా? ఈ రోజు నుంచి నేను సినిమాలు చూడకూడదు అనుకున్నంత మాత్రం నువ్వు చూడకుండా ఉండగలవా? అలా అనేసుకుంటే పుణ్యకార్యాలు నిన్ను కాపాడేస్తాయా? పాపం ఎలాంటిది? రచయితలు వర్ణించారు, అది రక్తపు డాగు కన్నా ఘోరమైనది, అది హృదయానికి పెట్టిన వ్యాధి. నువ్వు మంచిగా చేయాలనుకుంటావు, నువ్వు చేయవు. నువ్వు మంచిగానే ఉండాలనుకుంటావు, నువ్వు ఉండలేవు. ఎందుకంటే పాపాన్ని గురించి రోమపత్రికలు వివరిస్తాడు, అది చెరబట్టి లోబరుచుకుని, చెరబట్టి లోబరుచుకుని అంటే అది ఎలా ఉందో తెలుసు? ఒక ప్రభుత్వంలాగా, ఒక బలవంతుల్లాగా మనుషుల్ని బలవంతంగా చేస్తాడు. దాని పేరు పాపం. అది కయ్యేని దగ్గర సింహం కాసినట్టు వాకిట కాసుకుని కూర్చుంది. అది కయ్యేని తరిమేసింది. చివరి మానవుల వరకు ప్రతి ఒక్కరిని అది బంధిస్తుంది. అది ఖచ్చితంగా చేయిస్తుంది.